ప్రొడక్షన్. ఫస్ట్ ఆంధ్ర వచ్చింది, డిస్ట్రిబ్యూటర్ వచ్చాను 94లో. గుంటూరు ఆఫీస్ చేశాను. రాయలసీమ సినిమా కొనాలని కొన్నాను. ఒక 100 సినిమా పైనే కొన్నాను. పెద్ద సినిమా, చిరంజీవి, బాలయ్య, వెంకటేష్ బాబు, మోహన్ బాబు సినిమా అన్నీ కొన్నాను, రిలీజ్ చేశారు. అందరూ ఎంతోమంది చెప్పారు, మీరు పెద్ద డిస్ట్రిబ్యూటర్ అయ్యారు, ఇప్పుడు ప్రొడక్షన్ చేయండి, ఇంకా మంచిది జరుగుతుంది, మీకు టేస్ట్ ఉన్న వాళ్ళు మీరు డిస్ట్రిబ్యూటర్ అన్నారు. అప్పుడు ప్రొడక్షన్ಗೆ దిగాను. అప్పుడు మాకు సుబ్బు ఫస్ట్ సినిమా ntr మాకు డేట్ ఇచ్చారు. సినిమా చేశాను, వర్మ అని డైరెక్టర్ సినిమా చేశాను. అప్పటికే బాగా డబ్బులు పెట్టారు. మీరెవరు ఉన్నారో లేవో మాకు తెలీదు. అప్పటికి మీ మీడియా మీ వాళ్ళు ఉన్నారు. నాకు కేవీ రాజ్ మా గురుగారు అప్పటికి మాకి పిఆర్ఓ బాగా మాకి ఆ వాళ్ళు ఎట్లా పోవాలా, లైన్ సినిమా లైన్కి ప్రొడక్షన్ ఎట్లా పోవాలా అప్పుడు తీసుకోవాలి వెళ్ళారు మాకి. తర్వాత సుబ్బు అయిన తర్వాత మహానంది, సముద్ర ఇక్కడ ఎక్కడ ఉన్నారు, అద్భుత అద్భుత డైరెక్టర్ సార్. మాకు ఒక ఇబ్బంది లేదు. ఆ వాళ్ళు ఏం కావాలంటే అది ఇచ్చాను, అది మెగా హిట్ అయింది. అనుష్క తీసుకువచ్చారు, సెకండ్ మూవీ సూపర్ చేశారు అమ్మాయి. మా సినిమాని సముద్ర తీసుకువచ్చారు, అది మంచిది జరిగింది. తర్వాత కర్ణాటకని బాగా బిజీ అయిపోయింది ప్రొడక్షన్. ఆల్మోస్ట్ 20 పిక్చర్, ఇప్పటి వరకు 21 పిక్చర్ రిలీజ్ అయింది. శివరాజ్ కుమార్ 5 సినిమా, సుదీప్ 1 సినిమా, ఉపేంద్ర దగ్గర ఒక 4 సినిమా అయిపోయింది. ఇప్పుడు ఏమంటే సార్, చిన్న పిక్చర్ పోదు పోదు అంటారు. చిన్న పిక్చర్ పోతుంది. మా డైరెక్టర్ కథ బాగా చేయాలి. మీరు కథ ఏంటంటే మీకు 1000 కోట్లు పెట్టారు సినిమా పోద్దు, కథే ఉండాలి. కంటెంట్ ఉంటే చూస్తారు, కన్నడ ఆల్ ఓవర్ వరల్డే చూస్తారు. కంటెంట్ కావాలి. ఇప్పుడు ఒక కోట్లు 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 అంటారు, అదన్నీ వేస్ట్. డైరెక్టర్ గారు అన్ని కథనే చేసుకొని చూస్తే చూస్తారు. ఇప్పుడు ఉన్నారు మాకు ఇండియాలో సినిమా అంటే అందుకు 100 రూపీస్ ఖుషి ఇవ్వాలంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి సినిమానే నెంబర్ 1 ఇండియాలో, ఇది ఏమి లేవు, అది అందరూ తెలుసు. అందుకే మా డైరెక్టర్కి చెప్పాను, మంచి మంచి కథ చేయండి. ఏదో సినిమా చేశారు రాజ్కుమార్ గారు, మాకు ఆ పని చూపించారు. మంచి మంచి కంటెంట్ సార్, సూపర్ కంటెంట్. అంటే ట్రీట్మెంట్ బాగలేదు. ఆ ట్రీట్మెంట్ నేను వచ్చి చేశాను సినిమా. ఇప్పుడు సినిమా చూడండి, 4th April release అవుతా ఉంది. మీకు సినిమా బాగుంది అని రాయండి సార్, సినిమా బాగుంది సార్. సినిమా బాగాలేదంటే బాగలేదంటే రాయండి, పర్వాలేదు, మాకేం ఇబ్బంది లేవు. బాగుంది అనే సినిమా బాగుంది అంటేనే రాయాలి సార్. దయచేసి మీకు అడుకుంటాను, బాగాలేదంటే బాగలేదని చెప్పండి, పర్వాలేదు. మాకు నెక్స్ట్ స్టెప్ ఏమి చేయాలని మాకు మీరు అందరూ చెప్తేనే అవుతుంది. అది ఈ సినిమాకి ఆశీర్వాదం చేయండి. కొత్త డైరెక్టర్ ఇప్పుడు రావాలా, కొత్త హీరో రావాలా. ఇక్కడ హీరో లేదు సార్. హీరో దగ్గర పోతే ఏమంటారు తెలుసా, ఎంత ఎంత పెడతారు డబ్బులు, కథ ఉన్నారు, ఎంత పెట్టారు, ఏ కోటి ఉందా, 700 crores ఉందా మీ దగ్గర, మీ అకౌంట్ ఉందా చూపించండి. ನಾನು ntr Subbu పిక్చర్కి 5 lakhs ఇచ్చారు, అమ్మాయి అనుష్కకి 4 lakhs ఇచ్చారు. ఏం సార్ అట్లా అయిపోయింది. డబ్బు కాదు సార్, కథ, ఒక మెసేజ్. This Seethannapeta gate సినిమాలో మెసేజ్ ఉంది. సినిమా చూస్తే ఆ సూపర్ కథ చేస్తారప్ప డైరెక్టర్ అనుకోవాలి. ఆ ట్రీట్మెంట్ సినిమాకి ఏం చేయాలో నేను చేశాను. మీ హెల్ప్ మా డైరెక్టర్ కావాలా అంతే. డైరెక్టర్ కొత్త డైరెక్టర్ రావాలా, కొత్త హీరో రావాలంటే. ఇప్పుడు థియేటర్లు బంద్ అవుతుంది, మీకు అందరూ తెలుసు, సినిమా లేవు. దయచేసి మా రాజ్కుమార్ గారికి thanks చెప్తాను, బాగా మంచి సినిమా చేశారు సార్. అలానే వర్మ టీము వాళ్ళు సామాన్య వ్యక్తి కాదు. నెక్స్ట్ పిక్చర్ అడ్వాన్స్.